Friends, welcome to Madhavi Allagadda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెన్నం కాదంటే ముందు నూనె పోసినాను, ఏమని కాకరి నూనె ఇంకా అలాగ వచ్చేసి ఇదిగో రొయ్యి పొట్టు తెచ్చినాను మన సంతకెళ్ళి. లాస్ట్ ఫైనల్ నాకే ఫ్రెండ్స్, చాలా తెచ్చుకోవాలని కోరిక. ఎందుకంటే గంగపుత్రులం కదా, పిల్లప్పటి నుంచి తిని తిని అలవాటు అయ్యి ఆ వాసన చూచాని ఎప్పుడు కొనుక్కొచ్చుకోవాలా ఎప్పుడు కొనుక్కొచ్చుకోవాలా అనిపించాలి.
మొత్తానికి మన గంగపుత్రులు ఎవరెవరు చూస్తున్నారో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి అబ్బా. ఎందుకంటే ఇంకా ఎందుకు మన నేను ఇన్స్టాగ్రామ్లో చూసినాను గంగపుత్రులు అంటే ఇంకా అక్క మేము కూడా గంగపుత్రులనే, మాతో మాట్లాడి మీతో మాట్లాడాలంటే మేము ఏం చేయాలంటే, నాయనా మాట్లాడాలంటే ఏం చేయాల్సినంత అవసరం లేదు, ఖచ్చితంగా నువ్వు దీంట్లోకి వాడి మన యూట్యూబ్లోకి వచ్చి నువ్వు కామెంట్ పెట్టినావంటే ఖచ్చితంగా నువ్వు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, కామెంట్లో నువ్వు ఎన్నైనా రాయొచ్చు, మేము ఎన్నైనా పెడతాం. ఓకే.
ఇదిగో ఉల్లిగడ్డలు వేసినాను కదా, బాగా ఉల్లిగడ్డలు కొద్దిగా ఎర్రగా కాగేదాకా పెట్టుకొని అస్సలు ఆయనతో తింటుంటే అనుకో మా ఆయనకు ఒక్కరికే సరిపోతుంది అనుకో, కానీ కొంచెం అలా పులిచేస్తారని ఒక ఆశ. అప్పట్లయితే కన్నా మా జేజీ మా నాన్న ఖచ్చితంగా వారానికి రెండు సార్లు మూడు సార్లు సంతకెళ్తే కదా మా జేజీ అప్పసం సంతకెళ్ళేది దీనిలో కోసమే వెళ్ళి తెచ్చుకుంటుంది, బాగుంటాయని చెప్పేసి.
అంటే మాకు అవే కాదు, అంటే ఒట్టి చేపలనే కాదు నేను చెప్పేది, పచ్చి చేపలు కూడా మేము మమ్మల్ని ఇప్పుడు గంగపుత్రులు అంటే క్లారిటీ చెప్తా చూడు. మేము చెరువు పోయినాం అనుకో, మేము పిల్లలమే అప్పుడు ఒకవేళ ఇంకా ఏదైనా వంతు ఇది కాస్త పసుపు అదే మగ్గే ఉల్లిగడ్డలలో
కాస్త పసుపు వేసిన తొందరగా ఉల్లిగడ్డలు మగ్గుతాయన్నమాట.
ఇంకా ఇక్కడ ముక్కలు టమోటా ముక్కలు అవి
టమాటా ముక్కలు అంటే దండిగా ఉంటే కన్నా ఉత్త ఏం లేకుండా ఉత్త దానికనే చేసుకోవచ్చు కూరనే, కానీ దండిగా లేవు కదా.
ఏంది నాన్న ఈరోజు చేపలు చేస్తాను నేను, చేపలు రొయ్యపోటు చేపలు,
దగ్గరికి
రోబోట్ చేపలు రోబోట్ చేపలు అంట.
కాస్త సరిపోయమైన ఉప్పు వేసినాను. ఈ రెండు వేసినాక కొద్దిసేపు ఉల్లిగడ్డలు మగ్గినాయనుకో మనకు బాగుంటుంది రుచి అనమాట. అన్నీ ఒకసారి పెట్టుకుంటే సరిపోవు.
ఇంకా పో
నేను అయినా ఫ్రెండ్స్ మొత్తానికైతే కన్నా ఈ మధ్య కొంచెం లెంత్ వీడియోలు మానేసినాను, ఎందుకంటే కదా చూడట్లే కదా, అందుకు కొంచెం.
చూడట్లేదనేది కాదులే, అప్పుడు ఇంకా కేవలం డౌన్ అయిపోయిందని యూట్యూబ్ ఛానల్ ఎటు చేయాలో ఏం కథ దేవుడు అని చెప్పేసి అనుకుంటుంటే ఏదో ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అని చెప్పేసి ఆ ఇన్స్టాగ్రామ్లో మీ పుణ్యమా అని చెప్పేసి మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని అడుగుతుంటే మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదక్క అంటే, అంటే ఉందని అంటే ఉంటే మరి లింక్ పెట్టి చెప్పండి, మీరు ప్రతి దాంట్లో ప్రతి వీడియోలో చెప్పండి, చెప్తే ఇంకా మేము చూస్తాం కదా అని చెప్పి అంటే మాధవి ఆళ్లగడ్డ అని చెప్పడం జరిగింది అనమాట. ఏదో మీ పుణ్యాన మళ్ళీ కొంచెం కొంచెం డెవలప్మెంట్ అవుతుంటే సరే ఓకేలే అని చెప్పేసి మేము చేయడం జరిగింది అనమాట. ఇంకా మనం చేపల జోలికి ఇప్పుడు రొయ్యపొడి జోలికి వచ్చి కనుక మేము పిల్లప్పుడు నేను ఇప్పుడు మా నిరంజన్ ఉన్నాడు కదా, వాని నేను ఎప్పుడైతే కనుక నేను వేటకు వెళ్ళేవాడిని మామూలుగా చెరువు కాడికి, అంటే వంతుంటే కనుక మమ్మల్ని పాడి పంపిస్తారనమాట చేపలకు. పంపించాక మా అబ్బా అదే మా నాయన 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 ఆయన ఏం చేస్తాడంటే బురద మటన్లో కాల్చి బాగా నీట్గా ఒలిచి, ఒలిచిన తర్వాత ఉల్లిగడ్డ కారము అది అంటే ఇంటి ఆల్రెడీ ఇంటికాడ ఉల్లిగడ్డ కారం తీసుకొని పోతాం అనమాట.
పోయినది దాంట్లో వేసి నలుచాం. అంటే నలుచాం అంటే ఏదైనా వేసి నలుచాం అని కాదు, ఇక్కడ మనం ఆల్రెడీ తొక్కు దంచుకొని పోయి ఉంటాం కదా, తొక్కు దంచుకొని పోయినది కాల్చిన బురద మటను రెండు భాగంగా తెల్ల తెల్ల కండలలా నీట్గా ఎరపంచి ఎక్కడనే కానీ బొగ్గు మరక లేకుండా నీట్గా తీసి కొంచెం నోరు బాగానే పోతుంది.
నేను చెప్తాను, ఉల్లిగడ్డ కన్నా ఇక్కడనే ఇంటి దగ్గర దంచుకొని పోతాం ఫ్రెండ్స్.
దాన్ని ఏం చేసి చెప్పు చెప్పు.
దంచుకొని పోయినాక చెరువుగట్టుకి అయితే కన్నా చేపలు పడతాం కదా, అవి పట్టి సన్న సన్న పుల్లలు ఏరుకొచ్చుకొని ఆ పుల్లల మీద మంట వేసి ఆ చేపలు వేసి బాగా కాంచేది నల్లగా.
బా ఏం చెప్తున్నావు రాధిక, ఇస్మార్ట్ శంకర్లో ఏం చేస్తున్నావు అంటే ఆ శాపకు బొక్క పెట్టి బొక్కన పుల్లా పెట్టి చేప కాలుచున్నా అన్నట్టుంది.
దోసుడు నేను చెప్పాను అయితే అట్లయితే అలిగినప్పుడు
ఏం కాదు ఏం కాదు, అట్లా ఏంటంటే ఏం లేదులే. ఆ చేపనంతా నీట్గా ఇంకా ఒలిచి కాల్చినేదాన్ని
ఉల్లిగడ్డలు ఇదిగో ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎర్రగా కాల్చుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె ఎక్కువే ఉండాలి, ఎందుకంటే కన్నా మా ఆయనకి ఇష్టంలే, కానీ నాకు ఎక్కువే ఉండాలి నూనె. వెంటనే ఈ రొయ్య రొయ్య పొట్టు అనేది బాగా నూనెలో మగ్గి ఉంటేనే బాగా తింటంటే అవి ఒట్టి రొట్టెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. తినేటప్పుడు చూడాలి, మా జేజి గుర్తొచ్చారు, మా బావకి మా బావకి ఎవరు గుర్తొచ్చారో నాకైతే తెలియదు, కానీ నాకైతే కన్నా మా జేజి గోరు ముద్దలు పెడుతుంటే ఒక్కొక్క ముద్ద ఆ రొట్టెలు తింటుంటే యా ఏడందో మహాతల్లి ఇప్పుడు గుర్తొచ్చింది. బా మొత్తానికి ఎండలు చాలా ముదిరిపోయినాయి ఫ్రెండ్స్, ఎండలతో పిచ్చలు అయిపోతున్నాం. స్టేషన్కి వెళ్తున్నాం కదా చూడు, ఇంట్లో అంటే చెమటలు ఎంత కారిపోతున్నాయో. ఒక ఏసన్న బిగించుకుందాం అంటే మా అన్న యూట్యూబ్ అన్న అయితే కదా ఇంకా
వద్దులే, ఇంకా యూట్యూబ్ అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదులే.
మా మీద కొంచెం దయ చూపియాలి.
చూసేటప్పుడు చూచాడు మీరు. ఇంకా ఇప్పుడు లెంత్ వీడియోలు మీరు పెట్టండి మేము చూస్తామన్నారు కాబట్టి చేస్తూనే ఉన్నాం అనమాట. ఏదో ఐదు నిమిషాలు ఆరు నిమిషాల వీడియోలు ఎనిమిది నిమిషాల లోపు ఉంటాయి అంత అంతకాడికి. ఇంకా మేము కాయలు పోయిన తర్వాత ఆ తెచ్చిన ఉల్లిగడ్డ కారాన్ని కాల్చిన చేపను మట్టగా బురదమట్టలు వేసి పిసికి చేత పిసికేది వేసి ఇంకా ఉమ్మడికి తెచ్చుకుంటాం కదా సద్దులు, ఇంకా ఉమ్మడి సద్దులు వేసి చెరువుగట్టు మీద కూర్చొని నా సామిరంగా కుంటకట్ట మీద పాట పాడుకుంటా తింటా ఉంటే సర్ర సైరా జోడెడ్ల బండి బండి ఇది సరదైన దొరల బండి అన్నట్టుంటుంది అనమాట.
చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
భలే టేస్ట్ ఫ్రెండ్స్ మొత్తానికి తినక అడవి భోజనమే చాలా టేస్ట్. అందుకే వన భోజనం అనే ఒక పేరు కూడా ఎందుకు వచ్చిందంటే అదే అనమాట.
దీని జోలికి వచ్చా కదా, ఫస్ట్ మనం ఈరోజు సాయంత్రం వండుకోవాలనుకుంటే కన్నా పొద్దున బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడిగి బాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక అంటే దాంట్లో ఇసుకే గిసుకే అంటే అంత పోతుంది అనమాట. ఆరబెట్టుకున్నాక ఒట్టిగా ఇలా చేసుకొని బాగా ఏంచుకోవాలి. ఏం చేసి చూపించాలి నేను, అందుకు ఏంచినాను ఇట్లా దోరగా ఏంచినాను కదా. ఏంచినేటివి ఇదిగో ఇలా ఉల్లిగడ్డలు టమాటా పండు బాగా మగ్గనిచ్చిన తర్వాత మనం రొయ్య పొట్టు వేసుకోవాలి.
ఇంకా ఇవే కాకుండా మన గంగపుత్రులు ఎక్కడెక్కడ ఎట్టెట్ల వంటలు ఉంటాయో ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త వంటలు ఉంటే కనుక మాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కామెంట్లలో పెడతారని చెప్పేసి అనుకుంటూ మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మొత్తానికి మన తెలుగులోకి అందరికి షేర్ చేయరబ్బా. ఎందుకంటే ఇట్నే చేస్తారంగా లేదంటేనే కొందరు కామెంట్లోనే పెడతారు ఈ చూసి.
నేనైతే కానీ ఇట్లనే చేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే మా జేజి అప్పుడు పిల్లప్పుడు నాకు నేర్పించింది అనమాట ఇట్లనే చేసుకోమని.
అది అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా చేస్తారంటలే. ఇప్పుడు తెలుగుళ్ళు అంటారు, గంగపుత్రులు అంటారు, మత్స్యకారులు అంటారు,
ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో ఒక వదిన నన్ను అడిగింది, మీరు ఏం పేర్లు ఎక్కువ పూజలు చేస్తుంటావు కదా ఏం పేర్లు అని చెప్పేసి.
బెస్తవాళ్ళు అంటారు.
ఇదిగో ఇంకా ఇప్పుడైతే ఆఖరిగా కొంచెం కారం వేసుకుంటాను.
లైట్గా తగుమొత్తంగా.
మాది కొంచెం ఆలమూరు కదా, ఆలమూరు కాయలు కారం ఎక్కువ.
ఆలమూరు అనేది కాదులే, రాయలసీమ అనేది కొంచెం తింటారని.
మొత్తం పైన ఏం వేసేదే లేదు, ఇట్లా ఒట్టిగా మార్చుకొని ఇంకా పప్పులో కానీ మా ఆయన చెప్పాడు కదా ఉల్లిగడ్డ కారంలో కానీ వేసుకొని తింటా ఉంటే ఆ టేస్టే వేరు, తినే వాళ్ళకైతే అర్థమవుతుంది.
మళ్ళీ మీకు చెప్పకేం, ఇది గుండెకు మళ్ళీ మేలేనంట. డాక్టర్లు కూడా ఆమోదించినారు ఈ విషయంలో. ఎందుకంటే రియల్గా జరిగింది చెప్పాలా ఏదైనా కానీ.
కొద్దిగా చాలా రోజుల ఫ్రెండ్స్ ఎప్పుడో అప్పుడు తిన్నాము రొయ్య పొట్టు రొయ్యలు, అందుకు ఇప్పుడు తెచ్చుకుంటానా. ఎప్పుడు భర్తగానికి సన్న వీళ్ళప్పుడు ఇప్పుడు భర్తగానికి ఐదేళ్ళు ఐదేళ్ళు అయిపోయాను రొయ్య పొట్టు తినక. ఈ థైరాయిడ్ వచ్చినాంచి ఈ దీని అది తినకూడదు అని చెప్పేసి చాలా కండిషన్లు పెట్టినారులే. ఇంక ఇప్పుడు అన్నీ
నేను యోగా చేయమంటే ఆడ చేస్తుంది, ఊరికి అన్నీ వచ్చి వేసినాయి ఏం చేసినాయి అని చెప్పి.
యోగా ఉండు ఒక్క నిమిషము. ఇదిగో ఫ్రెండ్స్ ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇలా వేసుకున్నాను కదా. ఇంకా పొద్దున్నే కొంచెం సొరకాయ కూర ఉంది, సొరకాయ కూర తింటారో ఇదే తింటారో నాకైతే తెలియదు, కానీ చేసినాను వంట అయితే లేట్ అయిపోయింది.
వేడి వేడి అన్నంలోకి బాగా లైట్గా వేసి పట్టించంటే ఆ స్టైలే వేరు మొత్తానికి. తినక
ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది, వీళ్ళకి పెట్టాలి. ఇంకా మా ఆయన అది యోగా గురించి అన్నాడు అడిగినాడు కదా, యోగా గురించి అడిగినాడు కదా. పొద్దున పొద్దున చెప్పకూడదు, చీకట్లో నాలుగు గంటలకు లేచి ఫస్ట్ ముఖం మీద నీళ్లు పోసి ఈ వల్ల ఆ వల్ల ఆ వల్ల మూడు దిక్కుల కసు కొట్టి మళ్ళీ అంట్లు తోమి బండలు తుడిచి నీళ్లు చల్లి నుగ్గేసి కొంచెం అక్కడ ఉదికెట్లు అంటించి వంట చేసి వాళ్ళని ముగ్గురిని లేపి రెడీ చేసి బడి కంపించి నేను సర్ది వేసుకొని పని పోయొచ్చి మళ్ళీ షాప్ కాడికి పోవాలి. షాప్ కాడికి పోయి ఇదిగో ఇన్ని తోలుకొని వచ్చి మళ్ళా సాయంత్రం కసులు కొట్టి బోకులు తోమి వాళ్ళకి ముగ్గురికి మళ్ళీ స్నానాలు చేపించి మళ్ళీ అన్నం వండి
మాధవి వద్దు మేంగ, నాకే బాధ అనిపించింది. ఓకే బాయ్ చెప్పు, వద్దు వద్దు నన్ను తిట్టుకుంటారు ఇంకా. Okay friends,
అంత పని చేస్తే అది యోగా అనరా?
okay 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 okay.
okay friends, ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.